శ్రీ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా రామకృష్ణ గౌడ్ గారు, Telangana Film Chamber of Commerce chairman గారు కూడా మనతో పాటు ఇక్కడే ఉన్నారు. సో వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు స్పెషల్లీ thanks చెప్తున్నాము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, శ్రేయోభిలాషులకు, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. రైట్, సో బీజీ వెంచర్స్ పతాకంపై నిర్మిస్తున్న కేస్ నెంబర్ 15. సో ఈ చిత్రాన్ని అత్యద్భుతంగా నిర్మించి ప్రొడ్యూస్ చేసినటువంటి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ తడకల వనకర్ రాజేష్ గారు ఈ మూవీలోని ప్రతి సీన్ కూడా ఒక అద్భుతంగా చిత్రీకరించారు. ఏ డైలాగ్ చూసినా కూడా మనకు ఏంటి, ఏం జరుగుతుంది అన్న ఒక రహస్యం ఏమో ఉంటుంది ఇందులో అన్న లెవెల్లో కూడా దాన్ని ఒక చిత్రీకరించి డైరెక్ట్ చేశారు రాజేష్ గారు. అదేవిధంగా ఈ మూవీలోని ఆర్టిస్టుల గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఆర్టిస్టుల గురించి ఏ మూవీ అయినా కూడా ఆర్టిస్టులు మెయిన్ గా మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే వారు లేకుండా ఏ సినిమా కూడా ముందుకు జరగదు. ముఖ్యంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, లేదంటే స్టోరీ రైటర్ కానీ, సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి ఈ చిత్రాన్ని నిర్మించారు. సో అదంతా కూడా ఆ మూవీని ముందుకు రావాలి అంటే వాళ్ళ కష్టం ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు. సో వారి గురించి ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇక ఈ మూవీలో ఆర్టిస్టులు కూడా ఎవరు కూడా చిన్న ఆర్టిస్టులు కాదు. సో అందరూ సీనియర్స్ ఉన్నారు ఈ మూవీలో. సో వాళ్ళు కూడా ఎంతో ముఖ్యమైన పాత్రను పోషించారు. వారి వారి క్యారెక్టర్స్ లో నిమగ్నమైపోయి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అలాగే ముఖ్యంగా ఈ మూవీకి craze and fame. So craze and fame తీసుకురావాలి అంటే ముందుగా మనకు గుర్తొచ్చినట్లయితే చాలా బాగుంది బాలకృష్ణ గారు, thank you so much. And మనం చెప్పుకోవచ్చు, ఇందాక మనం అనుకున్నాము ఒక మూవీకి సంబంధించిన సాంగ్స్ ముందు ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటాయి. సో ఆ మూవీ ఎలా ఉన్నా కూడా సాంగ్ ని హమ్ చేసుకుంటూ ఉంటాం మనమైతే. సో అంటే సాంగ్స్ కున్న ప్రత్యేకత అలాంటిది. సో సాంగ్స్ తోనే కొన్ని మూవీస్ కూడా హిట్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో ఈ మూవీ కూడా మంచి విజయం సాధించాలని కోరుకుందాం. సో అందరికీ కూడా all the best. And trailer, teaser and lyrical song కూడా చాలా బాగుంది. అదేవిధంగా ఈ ట్రైలర్ లాంచింగ్ కార్యక్రమానికి స్పాన్సర్ గా ఉన్నటువంటి ఆల్మండ్ హౌస్ వారికి కూడా special thanks. And Almond House గురించి కూడా మరొకసారి మనం గుర్తు చేసుకుందాం. ఇక ఆల్మండ్ హౌస్ గురించి మనం ఎక్కువగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు స్వీట్స్ అంటే అందరికీ ఇష్టమే. మీకు ఇష్టమేనా? అయ్యో స్వీట్స్ ఇక్కడ మీకు ఎవరికి ఇవ్వలేదా స్వీట్స్ అయితే? తిన్నారా? ఎవరు తినలేదా? హాఫ్ తిన్నారు. ఓకే, ఆల్మండ్ హౌస్ కి సంబంధించిన స్వీట్స్ కూడా మీరు ఇంతకు ముందు కూడా తినే ఉంటారు, నాకు తెలుసు తింటారు, ఎందుకంటే అందరికీ ఇష్టమే కదా స్వీట్స్ అంటే. సో క్వాలిటీకి పెట్టింది పేరు Almond House sweets. So Almond House వారు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. వారికి specially thank you, thank you so much.
Lyrical video launch, please.
Lyrical.
ఇద్దరు అడవిలో దారి తప్పిపోయారు. 13 మంది సైనికులు భోజనానికి బయలుదేరారు.
ఏం కావాలి?
Beautiful location.
చనిపోయిన సత్తిపండు పక్కన ఈ బ్రాస్లెట్ దొరికింది. ఇది నీదే.
ఆ బ్రేస్లెట్ నాదే, కానీ ఆ మర్డర్ నేను చేయలేదు.
ఈ మర్డర్ చేసింది నువ్వే.
ఈ మర్డర్లు మనలోనే ఎవడొకడు చేస్తున్నాడని నా అనుమానం.
వాడెక్కడున్నాడో పట్టుకొని వాడంతా చూసే వరకు వదిలిపెట్టను.
నాకైతే వీడి మీదే అనుమానం.
హంతకుడు ఎవరై ఉంటారు?
మందు తెచ్చింది నువ్వే, మందు పోసింది నువ్వే, ఈ మర్డర్ నువ్వే చేశావు.
నా కెరియర్లో ఇంత ఛాలెంజింగ్ కేస్ ఫస్ట్ టైం.
ఒక్క ప్రాణం తీయడానికి ఇంతసేపు ఏంటి? ప్రాణం పోయిందా లేదా?
పోయింది.
ఈ మర్డర్లు ఎవరు చేస్తున్నారు?
మనలోనే ఎవడో ఉన్నాడు.
వీడైపోయాడు. ఇక మిగిలింది ముగ్గురు.
మరి హంతకుడు ఎవరు? వాడెవడో కనిపెట్టి పట్టుకుని ఈ ఫైల్ క్లోజ్ చేస్తాను.
15 teaser launch.
So teaser please.
నా కెరియర్లో ఇంత ఛాలెంజింగ్ కేస్ ఫస్ట్ టైం.
ఈ మర్డర్లు ఎవరు చేస్తున్నారు?
మరి హంతకుడు ఎవరు? వాడెవడో కనిపెట్టి పట్టుకుని ఈ ఫైల్ క్లోజ్ చేస్తాను.
అది లేదులే, రేపు ఎల్లుండు 3వ తారీఖు నుంచి ఉంది.
అలాగే రామకృష్ణ గౌడ్ గారు, Telangana film chamber of commerce chairman గారు, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
నేను ఆడు ఇప్పుడు మనోడు వస్తుండు పేరు ఏ రెక్క ఉంటుంది చూడు,
మన డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారు రాజేష్ తడకల గారు బొకేని అందిస్తున్నారు.
ఏం పేరు చెప్తా.
Thank you sir. And Prasanna Kumar గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నేను చేస్తా ఉండు 2 నిమిషాలు.
Let's welcome Prasanna Kumar గారు.
లేదు నెట్
ప్రసన్న కుమార్ ఏమన్నాడు? అది ఏందైనా
అలాగే రవిప్రకాష్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
Film number.
So బొకేని అందిస్తున్నారు రాజేష్ గారు, డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ గారు రవిప్రకాష్ గారికి. అలాగే చిత్రం శ్రీను గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇట్లా నిలబడితే ఎట్లా చేస్తారు ఫొటోస్?
సో బొకేలు స్వీకరిస్తున్నారు చిత్రం శ్రీను గారు. నెక్స్ట్ సేజల్ మాండవీయ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Let's welcome the beautiful actress Sejal. So Rajesh గారు బొకేని అందిస్తున్నారు సేజల్ గారికి. Thank you sir.
శేఖర్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తడకల వనకర్ శేఖర్ గారు బొకేని స్వీకరిస్తున్నారు. తడకల వనకర్ రాజేష్ గారి చేతుల మీదుగా శేఖర్ గారు బొకేని స్వీకరిస్తున్నారు. Thank you sir. కవిత గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. The beautiful actor కవిత గారు. సో కవిత గారు బొకేని స్వీకరిస్తున్నారు రాజేష్ గారి దగ్గర నుండి. Thank you అండి. సో మన గురువర్యులు సి కళ్యాణ్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకి, వేదిక ముందు ఉన్నటువంటి మా ప్రెస్ వాళ్ళు కానీ, అలాగే మా రాజేష్ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ నా నమస్కారం అండి. ఈ బీజే వెంచర్స్ వెరీ బిగినింగ్ నుంచి, ఫస్ట్ సినిమా తను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాతో డిస్కస్ చేయకుండా ఎప్పుడు సినిమా చేసేవాడు కాదు. ఎప్పుడు రాజేష్ నువ్వు బాగా సినిమా చేస్తున్నావు, క్యాస్టింగ్ లేకుండా చేస్తున్నావు, దానివల్ల ఏంటంటే డబ్బులు నష్టపోతున్నావు అనేది ఎప్పుడు చెప్తున్నాడు. సినిమా చాలా బాగా తీస్తాడు, వెరీ ఇంట్రెస్టెడ్. అతను ఏదో సినిమా తీసేసి ఏదో ఈ మధ్యన వస్తూ ఉంటాయి చాలా సినిమాలు, అలాంటి సినిమాలు తీద్దామనే మనిషి కాదు. క్వాలిటీ మెయింటైన్ చేసి కాన్సెప్ట్ ఉండేటటువంటి సినిమాలు చేస్తూ వచ్చాడు. కానీ ఈరోజు ఈ సినిమా కేస్ నెంబర్ 15 చూస్తే ఇప్పుడు దాకా నేను ఏదైతే అనుకున్నానో అది రాజేష్ ఈ సినిమాలో చేసాడు అనిపిస్తుంది. కాస్టింగ్ వైజ్, మేకింగ్ వైజ్ అందరూ మంచి ఆర్టిస్టులు పెట్టుకున్నాడు. సినిమా చూస్తునేటప్పుడు ఏంట్రా ఇలా తీసాడనే ఫీలింగ్ లేకుండా మంచి ఆర్టిస్టులతో, మంచి పర్ఫార్మెన్స్తో, ఫోటోగ్రఫీ బాగుంది, మ్యూజిక్ బాగుంది. డెఫినెట్గా ఈ సినిమాతో ప్రొడ్యూసర్ కంటే కూడా అతను డైరెక్టర్గా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి నా కోరిక.
cinema success అయితే ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. కానీ అతను మంచి టెక్నీషియన్. ఏదో అందరిలాగా ఏదో సినిమా తీసి చుట్టేద్దాం చేసేద్దాం అనేటటువంటి మెంటాలిటీ ఉండేటటువంటి వాడు కాదు. చాలా మంచి మనిషి. డెఫినెట్గా రాజేష్ ఆల్ the best. ఈ సినిమా నీకు డెఫినెట్గా మంచి బ్రేక్ ఇస్తుందని నాకు నమ్మకం ఉంది. అందులో హారర్ సినిమా కాబట్టి క్రైమ్ అండ్ హారర్ మిక్స్ చేస్తున్నాం. డెఫినెట్గా అది ఎప్పుడు ప్లస్ అవుతుంది సినిమాకి. అందరూ రవి కానీ లేకపోతే సీను, అలానే అజయ్ కాస్టింగ్ బాగుంది. ఫస్ట్ సినిమా చూస్తుంటే ఎవరురా ఇల్లు అనే ఆ ఫీలింగ్ లేకుండా మంచి ఆర్టిస్టులను వేస్తున్నాం, అదే నీ ప్లస్ పాయింట్. ఈ సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్స్కి ఆల్ the best చెప్తూ ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని, దానికంటే డైరెక్టర్గా మంచి పేరు రాజేష్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Music director John గారు ఎక్కడున్నా కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. So let's welcome sir. చిత్రానికి మ్యూజిక్ ఎంత ఇంపార్టెంట్ జాన్ గారు కూడా అంతే ఇంపార్టెంట్ ఇప్పుడు. సో రాజేష్ గారు బొకే ఇస్తున్నారు, మన జాన్ గారు స్వీకరిస్తున్నారు. Thank you sir. And cameraman Venkat గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎక్కడున్నా కూడా, ఎంత లాస్ట్ లో ఉన్నా కూడా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వెంకట్ గారు, let's come to the. So Rajesh గారి స్వహస్తాల మీదుగా వెంకట్ గారు బొకేని స్వీకరిస్తున్నారు. Thank you అండి. ఎడిటర్ రంగస్వామి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కేస్ నెంబర్ 15. యాక్చువల్లీ రాజేష్ గారు ఫోన్ చేసి ఒక క్యారెక్టర్ ఉందండి, మీకు ఒకసారి మిమ్మల్ని కలిసి ఆ క్యారెక్టర్ నెరేట్ చేస్తాను అంటే, కొంపతీసి పోలీస్ క్యారెక్టర్ అయితే కాదు కదండి అని అన్నాను. లేదు సార్, పోలీస్ క్యారెక్టరే అండి అని చెప్పి అన్నారు. సరే అండి, నాకు యాక్చువల్లీ మరీ ఎక్కువైపోతుంది, పోలీస్ క్యారెక్టర్ పెద్ద ఇంట్రెస్ట్ ఉండట్లేదు. లేదండి, తర్వాత ఇంకేదైనా వేరే సినిమాలో వేరే క్యారెక్టర్ ఏదైనా ఉంటే చేద్దాం, లేకపోతే ఇదే సినిమాలో వేరే క్యారెక్టర్ ఏదైనా ఉంటే చెప్పండి అంటే, లేదు లేదు సార్ మీకోసమే అన్నట్టు రాసుకున్నాను, ప్లీజ్ ఒకసారి కలుద్దామండి అని చెప్పి. బట్ నాకు కేస్ నెంబర్ 15 అనగానే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, టైటిల్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించి సరే అని చెప్పి కలిస్తే మొత్తం కథ అంతా నరేట్ చేశారు. సో ఓవరాల్ ఫ్లో అప్పటికే చాలా వరకు సినిమా షూట్ చేసేయడం కూడా జరిగింది. అప్పుడు నాకు మొత్తం అంతా నరేట్ చేసినప్పుడు డెఫినెట్లీ మంచి కథ రాసుకున్నారు, బాగా తీస్తారు అనే నమ్మకంతో ఒప్పుకున్నాను. ఇందాక ప్రసన్న గారు అన్నారు, మంచి ఆర్టిస్టులు అంటే ప్రమోషన్కి వచ్చి ప్రమోట్ చేసేవాళ్ళు మంచి ఆర్టిస్టులు అని. ఆ గొప్పతనం, ఆ మంచితనం, ఆ రాజేష్ గారు మా ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారు, ఆ మంచితనం వల్ల మేము ఇక్కడికి వచ్చి స్టేజ్ మీద సినిమాకి డెఫినెట్గా మేము చేసాం కాబట్టి ఇక్కడ ఉండి కనపడాలి, స్టేజ్ మీద ఈ సినిమా ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆ క్రెడిట్ డెఫినెట్గా రాజేష్ గారికి వెళ్తుంది. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా మంచి స్మార్ట్గా ఉన్నాడు. నేను ఫస్ట్ యాక్చువల్లీ రాజేష్ గారు వాళ్ళ అబ్బాయి వస్తే తన మీద పెట్టి తన్ని హీరో కింద పెట్టి చేస్తున్నారేమో అనుకున్నా. బట్ సో అందరూ మంచి కాస్టింగ్ పెట్టి ఒక మంచి సినిమాని ముందుకు తీసుకొస్తున్నారు. చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు రాజేష్ గారి కృతజ్ఞతలు. డెఫినెట్గా ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you Ravi Prakash గారు. అలాగే మన చిత్రం శ్రీ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
స్టేజ్ మీద ఉన్న కళ్యాణ్ అన్నకి, రామకృష్ణ అన్నకి, ప్రసన్న అన్నకి, అలాగే మా టెక్నీషియన్స్, సినిమాకి పనిచేసిన వాళ్ళందరూ అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు కూడా అందరికీ నమస్కారం. కేసు నెంబర్ 15 ఈ సినిమాలో నేను చాలా మంచి క్యారెక్టర్ చేశాను. రాజేష్ గారు బీజీ వెంచర్స్ అంటే ఇది నా ఓన్ బ్యానర్ లాగా. 2004లో పరిచయం. అప్పటి నుంచి ఆయన ఏ సినిమా చేసినా ఫస్ట్ నా పేరు రాసిన తర్వాత మిగతా కాస్టింగ్ చేస్తాను. Thank you. నిజంగా ప్రతి సినిమా చేశాను, ప్రతి సినిమాలో నేను క్యారెక్టర్ చేశాను. ఇందులో చాలా పెద్ద క్యారెక్టర్ చేశాను throughout. Thank you so much Rajesh. అలాగే ఈ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అజయ్, చంద్ర, అప్పారావు. వాళ్ళు కొంచెం బిజీగా రాలేదేమో, వస్తే బాగుండేది. సో అలాగే మూర్తి గారు, వెంకటరమణ వాళ్ళందరూ యాక్ట్ చేశారు. అందరికీ మంచి పేరు రావాలి. అలాగే శ్రీజల్, ఇంకా మిగతా ఆర్టిస్ట్ అందరికీ మంచి పేరు రావాలి. ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ మంచి పేరు రావాలని మా రాజేష్ గారు ఈ సినిమాతో పెద్ద డైరెక్టర్, పెద్ద ప్రొడ్యూసర్ రెండూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు ముందు రాజేష్ గారు ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్ చేయాలి, పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Chitram Srinu గారు. ఇప్పుడు మన హీరోయిన్ సేజల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
Hello everyone. Antariki Namaskaram to everyone over here. This is Sejal Mandavia and I'm an actress over here. I've done this my first movie, Case Number 15 from BG Ventures, and I want to specially thank my whole team and especially Rajesh Garu for giving me this big opportunity to work in Telugu movies as an actor.
And I'm really thankful to Chitram Seenu sir for giving me this opportunity and casting me in this movie. And it's been a lovely thing coming here and performing in this Telugu movie. I'm really, really happy and excited for this movie, Case Number 15. As you can see, it's a suspense and it's a thriller and it's a comedy combination of all in the movie. And I'm looking forward for this movie to release soon. Thank you.
Thank you Sejal గారు. Music director John గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. బీజీ వెంచర్స్కి కంపెనీతో వర్క్ చేస్తున్నాం, very happy. Special thanks Rajesh గారికి. ఈ సినిమాలో 4 సాంగ్లు 5 సాంగ్లు ఉంటుంది అనుకో, ఒక సాంగ్ ఇచ్చారు. ఒక సాంగ్తో శబ్దంతో కొంచెం మిమ్మల్ని ఇంప్రెస్ చేసాను ఒక పాటతో. అలాగే బీజిఎమ్స్కి కొంచెం స్కోప్స్ ఉన్నాయి నాకు ఇక్కడ, స్కోప్స్ కూడా బాగా ఎంజాయ్ చేశాను ఇక్కడ వర్క్లో. సో thanks చెప్పుకోవాలి రాజేష్ గారికి, మా డైరెక్టర్ బాలు అండ్ మా సింగర్స్, మా ఇంజనీర్స్ అందరికీ హార్డ్ వర్క్ చేశారు. Thank you very much అండి. Thank you.
Thank you John గారు. ఇప్పుడు మన మోస్ట్ ఫేవరెట్ తడకల వనకర్ రాజేష్ గారు, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ మాట్లాడతారు.
ఓకే, ముందుగా ఇక్కడ విచ్చేసిన గౌరవులైన మా అన్న శ్రీ కళ్యాణ్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ ఈరోజు చాలా రిలేషన్లో 3 మ్యారేజెస్ ఉన్నాయన్నమాట. అయితే అన్న మీరు వస్తేనే ఫంక్షన్ పెడతాను, లేకపోతే పెట్టను అని చెప్పాను అన్నకి. చాలా ఫోర్స్ చేశాను అనమాట. అయితే ఆ 3 మ్యారేజెస్కి ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి, రైట్? సో అలా నా ఫంక్షన్కి వచ్చినందుకు మెనీ మెనీ thanks అన్న. అలాగే మన అన్న రామకృష్ణ గౌడ్ గారి గురించి నాకు చాలా పరిచయము, అన్న బ్రదర్ లాగా నాకు. ఓకే, రావాలన్న ఫంక్షన్కి అనగానే ఒక్క మాటలో ఒక్క నిమిషం రాజేష్, ఒక 5 నిమిషాలు ఇంకా కాల్ చేస్తానన్నారు. మళ్ళీ కాల్లోనే ఉండేసి లే రాజేష్ నేను వస్తాను మీ దగ్గరకు వస్తానన్నారు, వచ్చారు. అలాగే మన ప్రసన్న గారు చాలా బిజీ ఉండి ఛాంబర్లో అన్న రావాలని మార్నింగ్ కాల్ చేశాను. కాల్ చేయగానే వచ్చినందుకు వెరీ వెరీ thanks అన్న. అలాగే మన రవి ప్రకాష్ గారు ఆర్టిస్టులు వస్తే చాలా సంతోషపడేవాడిని. సో మరి బిజీగా ఉండి రాలేకపోయారు. సో ఈ మ్యూజిక్, ఈ సినిమాకి మ్యూజిక్ ఇచ్చిన జాన్ చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారు. ఓకే, మీరైతే అందరు వినే ఆల్రెడీ విన్నారు మీరు. సో ఈ మ్యూజిక్ ఒక సస్పెన్స్ ఇది మూవీ ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ. సో మీరు చూస్తుంటే ప్రతి సీన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అనమాట. సో మీరు చూస్తేనే థియేటర్లో ఎంజాయ్ చేస్తారు. ట్రైలర్ అయితే మీరు ఎలాగో చూశారు కాబట్టి, టీజర్ కూడా చూశారు, లిరికల్ వీడియో కూడా చూశారు కాబట్టి ఈ మూవీ మంచి సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను. సో ఇక్కడ విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ నా ధన్యవాదాలు కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి వచ్చిన చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మన దీనికి కెమెరామ్యాన్ వెంకట్ గారు మంచి ఫ్రేమ్స్ ఇచ్చారు. ఎడిటర్ రంగస్వామి చాలా బాగా నేను తనకి బాగా పేషెన్సీగా, చాలా పేషెన్సీగా ఉండి చేశారనమాట వర్క్. అలాగే మన అందరు టెక్నీషియన్స్కి, మన ఇంకొకటి మన చిత్రం సీను, నిజంగానే నాకు 2004 నుంచి పరిచయం, 4-5 నుంచి ప్రతి సినిమాలో తనని నేను తీసుకుంటాను, ఉంటాను, నా తమ్ముళ్ళలాగా ఉంటాడు అనమాట. సీను రా అనగానే సరే అన్న వచ్చేస్తున్నాను. Thank you so much Seenu. అలాగే ఆర్ట్ డైరెక్టర్ మధు, సో తను కూడా నాకు ఒక 20 years friend లాగా ఉన్నాడు. సో అందరు బాగా కష్టపడ్డారు ఈ మూవీకి, మూవీ చాలా బాగా వచ్చింది. So thank you very much. So ఇక్కడ Sejal, thank you అన్న. సేజల్ గురించి చెప్పాలి, తను కూడా ఒక మంచి ఆర్టిస్ట్ అనమాట. సో ఆవిడ ఇక్కడికి వెళ్ళి ముంబై వెళ్ళేసి అక్కడ రెడీ అయిపోయేసి అక్కడికి వెళ్ళి ఫ్లైట్ పట్టుకొని మళ్ళీ ఈ ప్రోగ్రామ్కి వచ్చింది. సో అలా ప్రతి ఆర్టిస్ట్ ఇంట్రెస్ట్ గా ఉంటే 100% మంచి డిసిప్లిన్ ఉన్న ఆర్టిస్ట్ 100% ముందుకెళ్తారని అనుకుంటున్నాను. సో ఆవిడకి కూడా మంచి సక్సెస్ రావాలి. Thank you so much.
Thank you Rajesh గారు.
చేయాలి మనం సినిమాను సినిమాగా తీసి సక్సెస్ కొట్టాలని ఒక తపనతో ఉన్న రాజేష్ ఈ సినిమా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందులో చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా చాలా అంటే కసిగా చేసినట్టున్నారు వాళ్ళందరూ కూడా, పని వర్క్ చాలా బాగా చేశారు. అజయ్ కూడా చాలా బాగా ఉంది క్యారెక్టర్ అనేది బాగా చేస్తున్నారు. నేను చూసిన దాంట్లో చాలా బాగుంది. డిఓపి గారు కూడా చాలా బాగా తీశారు. డెఫినెట్ గా ఈ సినిమా మంచి విజయాన్ని సాధించి ఇందులో ఉన్న వాళ్ళందరికీ మంచి పేరు వచ్చి, అలాగే డైరెక్టర్ గా వారికి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వచ్చిన మీ అందరికీ మరొకసారి thank you, thank you, నమస్తే.
Thank you sir, మీ అమూల్యమైన వాక్యాన్ని మాకు అందించారు. అలాగే ప్రసన్న కుమార్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
బీజీ వెంచర్స్ రాజేష్ గారు ఒక నిరంతర పోరాట యోధుడిలాగా కంటిన్యూ సినిమాలు చేసుకుంటాను వెళ్తాడు.
ఎన్ని కష్టాలు పడతాడో ఏంటో అది అతనికే తెలుసు అతని వరకు. సో కేసు నెంబర్ 15 ఒక డిఫరెంట్, అంటే మనం పాతకాలం చూస్తే కృష్ణ గారిది అవే కళ్ళు సినిమా నుంచి మొదలెట్టుకుంటే ఈ మర్డర్ మిస్టరీ, ఈ క్రైమ్ థ్రిల్లర్స్ గ్యారంటీగా ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ ఫార్ములా. ప్లస్ దానికి తగ్గట్టు క్యాస్టింగ్ కూడా పర్ఫెక్ట్ క్యాస్టింగ్ ఉంది. ఇప్పుడు రవి గారు కానీ, చిత్రసేన గారు కానీ, అజయ్ గారు కానీ వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్గా ఏ ఫేస్ చూసినా కూడా పర్ఫెక్ట్ ఆర్టిస్ట్ అందరూ కూడా దీంట్లో ఉండి పర్ఫెక్ట్ చేశారు. అలాగే లిరిక్స్ ఇందాక చూసాం, బాలకృష్ణ గారు బాగా మంచి లిరిక్స్ ఇచ్చాడు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చారు, అదే శబ్దం శబ్దం, ఆ శబ్దం ఎంత భయానకం, అది వింటుంటే కొంచెం ఎనగొంది. ఈ మధ్యకాలంలో సౌండ్ వింటాం కాకుండా ఏదో సౌండ్లు వచ్చేస్తుంటే లిరిక్ కనపడదు, ఇక్కడ కొంచెం లిరిక్ కనపడేటట్టుగా ఉంది. సో ఒక మంచి సినిమా చేశాడు, ఒక మంచి ప్రయత్నం చేశాడు. సో ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గానేమో లక్ష్మి ఇంటో లేడీస్కి ఇచ్చేసి, డైరెక్టర్గానేమో ఆయన టెక్నీషియన్గా సక్సెస్ అవ్వాలి. సో ఒక మంచి ప్రయత్నం చేశాడు, డెఫినెట్గా ఒక సక్సెస్ఫుల్ ఫార్ములా చేశాడు. ప్లస్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో కూడా కళ్యాణ్ గారు కానీ, రామకృష్ణ గారు కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం ఏదో లిప్పుతో మాట్లాడటం ఏదో అని కాకుండా మనసుతో ఈ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పి ఆశీర్వదించడానికి వచ్చిన వాళ్ళు వచ్చారు. ఇంకోటి ఏంటంటే మా కళ్యాణ్ గారు చెప్పాడు, మంచి ఆర్టిస్టులు అని. ఆర్టిస్టులు చాలా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసే ఆర్టిస్టులు ఉంటారు, కానీ మంచి ఆర్టిస్టులు అంటే నాకున్న అర్థం ప్రమోషన్ ఇక్కడికి వచ్చి కూర్చున్న మంచి ఆర్టిస్టులు అంట. అది మా దాసరి నారాయణరావు కూడా అదే చెప్పారు, వాళ్ళే మంచి ఆర్టిస్టులు. మంచి అనే పదానికి అర్థం ప్రమోషన్కి వచ్చి ప్రమోట్ చేస్తూ సినిమాని టిల్ ఎండ్ రిలీజ్ వరకు తీసుకెళ్ళగలిగిన వాళ్ళే మంచి. మిగతా వాళ్ళు పెర్ఫార్మెన్స్, అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఉంటారు. సో మిగతా వాళ్ళు కూడా వీళ్ళని చూసి అందరూ కూడా మంచి ఆర్టిస్టులుగా తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి మా రాజేష్ ఒక డైరెక్టర్, సక్సెస్ఫుల్ డైరెక్టర్ అవుతూ ఇంటికాడ వాళ్ళు గౌకుని ఎందుకంత డబ్బులు పెట్టేవారు అనకుండా వాళ్ళకి బోల్డు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు మాట్లాడతారు అనుకుండదు. అది కూడా ఈ సినిమాలో ఈ కేసు నెంబర్ 15లో ఈ కేసు ఆ పని చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. అలాగే.